క్రిందటి వీడియోలలో ప్రమేయాలు మరియు ప్రమేయాలలోని విభిన్న రకాలను చూసాము. ఈ వీడియోలో స్థిర ప్రమేయం గురించి నేర్చుకుందాం. ప్రమేయము ఎఫ్ ఏ నుండి బికి, అలాగే f of x is equal to c for every x belongs to A అయ్యేట్లుగా C belongs to be వ్యవస్థితమైతే ఎఫ్ను స్థిర ప్రమేయం అంటాము. అంటే ఎఫ్ వ్యాప్తిలో ఒక మూలకం ఉంటే ఎఫ్ ఒక స్థిర ప్రమేయం అన్నమాట. ఒక ఉదాహరణను చూద్దాము. ఏ అనే సమితిని తీసుకుంటున్నాను. దానిలోని మూలకాలు వన్, టూ, త్రీ మరియు ఫోర్. ఇంకొక సమితి బి, దీనిలోని మూలకాలను ఫైవ్, సిక్స్, సెవెన్, ఎయిట్గా తీసుకుందాం. అయితే ఎఫ్ అనే ప్రమేయము ఏలోని అన్ని మూలకాలను బిలో ఫైవ్కి అనుసంధానిస్తోంది. అంటే ఎఫ్ అనే ప్రమేయము వన్ని ఫైవ్కి, అలాగే టూని కూడా ఫైవ్కే, అలాగే త్రీని కూడా ఫైవ్కే, అలాగే ఫోర్ని కూడా ఫైవ్కే అనుసంధానిస్తోంది. అయితే ఇది ఒక స్థిర ప్రమేయమా కాదా చూస్తే వ్యాప్తిలో విభిన్న మూలకాలు ఉన్నాయి. ఫైవ్, సిక్స్, సెవెన్, ఎయిట్ ఇవన్నీ ఉన్నప్పటికీ ఫైవ్ అనే మూలకం మాత్రమే అనుసంధానింపబడింది. కావున ఇది ఒక స్థిర ప్రమేయము. ఎఫ్ని క్రమయుగ్మాలుగా రాద్దాము. అంటే F is equal to flower bracket one comma five, two comma five, three comma five మరియు ఫోర్ కామా ఫైవ్ వస్తాయి. కావున దీని నుండి మనకేం తెలుస్తోంది? F of one is equal to f of two is equal to f of three is equal to f of four is equal to five. కాబట్టి ఇది ఒక స్థిర ప్రమేయం. ఇంకో ఉదాహరణని చూద్దామా? ఈ ఉదాహరణలో ఎఫ్ ఆర్ నుండి ఆర్కి తీసుకుందాము. అప్పుడు ప్రమేయం f of x is equal to one for every x belongs to R.
అని ఎఫ్ని నిర్వచిస్తే ఎఫ్ స్థిర ప్రమేయమా కాదా? ఎఫ్ స్థిర ప్రమేయం అవుతుంది. ఎందుకని? ప్రదేశంలో ఆర్ ఉన్నప్పటికీ వ్యాప్తిలో ఆర్లోని వన్కే అన్నీ అనుసంధానింపబడి ఉన్నాయి. కావున ఇది ఒక స్థిర ప్రమేయం. ఇప్పుడు ఇంకొక ఉదాహరణను చూద్దాము. ఒక సమితి ఎక్స్ని తీసుకుంటున్నాను. ఏ, బి, సి మరియు డి దానిలోని మూలకాలు. అలాగే ఇంకొక సమితి వైని గీస్తున్నాను. దానిలోని మూలకాలు వన్, టూ, త్రీ మరియు ఫోర్. అయితే ఒక ప్రమేయం ఎఫ్ని నిర్వచిస్తున్నాను. అది ఏ, బి మరియు సి మూలకాలను వన్కి అనుసంధానిస్తోంది. అలాగే డి మూలకాన్ని వైలోని టూ మూలకానికి అనుసంధానిస్తోంది. నేను ఎఫ్ అనే ప్రమేయాన్ని ఇలా నిర్వచిస్తే ఇది ఒక స్థిర ప్రమేయమా కాదా అన్నది ఇప్పుడు మనం చూద్దాం. ఇది ఒక స్థిర ప్రమేయం కాదు. ఎందుకు? ఎందుకంటే వ్యాప్తిలో రెండు మూలకాలు అనుసంధానింపబడ్డాయి. చూడండి, వై వ్యాప్తి, వైలో వన్కి మరియు టూకి అనుసంధానింపబడ్డాయి. కానీ స్థిర ప్రమేయం యొక్క నిర్వచనం ప్రకారం ఒకే మూలకానికి అన్నీ అనుసంధానింపబడి ఉండాలి. అలా అయితేనే అది స్థిర ప్రమేయం. కానీ ఇక్కడ రెండు ఉండడం వల్ల ఇది స్థిర ప్రమేయం కాదు. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.